అందరికీ నమస్కారం అండి. నేను doctor Dorababu, homeopathy practitioner, Tuni. ఇక్కడ చాలామంది మనకి పేషెంట్స్కి కానీ ఇతర హోమియోపతి మందులు వాడుతున్న వాళ్ళు కానీ వాళ్ళు లేని వాళ్ళకి కానీ సందేహం ఏంటంటే, ముందుగా సందేహపడే విషయం, నాకు సిగరెట్ అలవాటు ఉంది, మందు అలవాటు ఉంది, సో మనం హోమియోపతి మందులు నా మీద బాగా పనిచేస్తాయా లేదా, అసలు నేను మందులు వాడొచ్చా లేదా అని చాలామంది సందేహపడుతూ ఉంటారండి. సో హోమియోపతి నిజంగా పథ్యాలు ఉంటాయా లేకపోతే ఏంటి అనేది ఈ వీడియోలో మీకు క్లియర్ చేస్తానండి. అమ్మో చాలా పథ్యాలు ఉంటాయి, సో మనం హోమియోపతి మందులు వాడలేమేమో, సో మనం ఎందుకు దానికోసం అంత మనం వెళ్ళడం, అటుపక్క వెళ్ళడం ఏంటని వాళ్ళు ఆలోచిస్తుంటారండి. వాస్తవం నిజం చెప్పాలంటే హోమియోపతి మందుల్లో అనేది పథ్యాలు ఏమీ ఉండవండి. ఒకప్పుడు కాలంలో ఏం చేసేవారంటే హోమియోపతి అనుభవానికి ఏంటంటే కొంచెం నియమాలతో ఎక్కువగా పెట్టడం జరిగేది పేషెంట్ని. అది నియమాలు మందుకు సంబంధించి అయితే కాదండి, వ్యాధికి సంబంధించి. చాలామంది ఆ వ్యాధికి సంబంధించిన నియమాలతో పేషెంట్ని ఉంచడంతో వాళ్ళు ఏమనుకునేవారంటే ఇదంతా హోమియోపతి పథ్యం అనుకున్నారు. ఫర్ ఎగ్జాంపుల్ మనకు ఒక లివర్ ప్రాబ్లం ఉందనుకోండి, ఆ లివర్ ప్రాబ్లం సంబంధించి లివర్కి సంబంధించి ఏమైతే ఆ సమస్యకి సంబంధించి తినకూడదు అవేంటంటే ఆ పేషెంట్కి నియమాలు చెప్పేవారండి. అంటే ఈ ఆయిల్ తినకూడదు, ఇది తినకూడదు, అది తినకూడదు, ఇది తినకూడదు. సో ఇవన్నీ చెప్తుంటే ఏంటంటే పేషెంట్ ఎలా ఫీల్ అయ్యారంటే ఇదంతా హోమియోపతిలో సంబంధించిన నియమాలేమో అనుకునేవారు. కానీ వాస్తవానికి అవి హోమియోపతి నియమాలు కదండి, ఆ వ్యాధికి సంబంధించిన నియమాలు అనమాట. సో ఇప్పుడు మనకు ఫీవర్ వస్తే మనం ఏం చేస్తామంటే చూడండి, కొన్ని జావలు కట్టేస్తూ ఉంటాం, అలాగే కొన్ని కొన్ని మసాలాలు తినిపించడం మానేస్తుంటాం, వాంతులు ఎక్కడ అవుతాయేమో, అజీర్ణం ఎక్కడ వస్తుందేమో అని. సో ఈ విధంగా చేసి ప్రతి వ్యాధికి ఒక్కొక్క సంబంధించి ఒక్కొక్క వ్యాధికి ఒక్కొక్క ఆహార నియమాలు ఉంటాయి. అది హోమియోపతిలో ఏంటంటే ఒడిసి పట్టుకుని ఏం చేస్తారంటే బాగా నియమాలు చెప్పడం చేస్తుంటారండి. సో ఈ విధంగా చేసి కార్యక్రమంలో ఏం చేస్తారంటే పేషెంట్లకి ఏ విధంగా అనుకున్నారంటే ఆ కాలంలో ఎక్కువగా నియమాలు ఉంటాయి అని అనుకున్నారు. అది వ్యాధికి సంబంధించిన నియమాలు చెప్పడం వల్ల జరిగిందండి. అది ఇప్పుడే కాదు, ఎప్పటికీ కూడా అది అవసరమే పేషెంట్స్కి. మనకి ఏంటంటే ఏది వ్యాధికి సంబంధించి ఏ నీరసానికి సంబంధించి ఆ రకమైన ఆహార పదార్థాలు తీసుకోవడం, కొన్ని రకమైన ఆహార పదార్థాలు తీసుకోకపోవడం అనేది అవసరం. సో దాని గురించి మనం నియమాలు ఉంటాయి తప్ప ప్రత్యేకించి అయితే హోమియోపతి నియమాలు ఏమి ఉండవండి. కాకపోతే హోమియోపతికి సంబంధించిన నియమాలు ఏంటంటే మనకి హోమియోపతి నాలుక మీదే 90% మెడిసిన్ పనిచేసేలా ఉంటుందండి. వాస్తవానికి అంటే 90%, 100% కూడా నాలుక మీద పనిచేసే మెడిసిన్ లాగే ఉంటుందండి. సో ఏంటంటే ఈ విషయం ఏంటంటే ఈ నాలుక మీద ఎప్పుడైతే హోమియోపతి మెడిసిన్ వేసుకుంటున్నామో నాలుక శుభ్రంగా ఉండాలి. నాలుక శుభ్రంగా లేకపోతే ఏమవుద్దంటే హోమియోపతి మెడిసిన్ అంతగా పనితీరు కనపరచదు. ఎందుకంటే నాలుక మీదే మెడిసిన్ పనిచేస్తున్నప్పుడు నాలుక శుభ్రంగా ఉండాల్సిన బాధ్యత మనది. అలాంటిది ఇప్పుడు ఏం చేస్తుంటారంటే డాక్టర్లు కానీ సంథింగ్ ప్రాక్టీషనర్స్ ఏం చేస్తుంటారంటే ప్రైమరీగా నాలుక శుభ్రంగా ఉండి నియమాలు మీకు చెప్తుంటారు. అంటే ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, మందు వేసుకునే ముందు తర్వాత కొద్దిగా మనకి శుభ్రం చేసుకోవాలండి, కొంచెం ఒక అరగంట ముందు ఒక అరగంట తర్వాత, లేదా పావుగంట ముందు పావుగంట తర్వాత శుభ్రంగా ఉంచుకోవాలని చెప్తుంటారు చూసారా, అది దీనికోసం చెప్తుంటారండి. ఫర్ ఎగ్జాంపుల్ మనం ఏంటంటే ఏదైనా గాఢమైనవి ఏమన్నా తిన్నాం అనుకోండి, లైక్ స్మోక్ చేశారనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ స్మోక్ చేస్తే ఏమవుతుందంటే ఆ స్మోక్ ఎఫెక్ట్ మన పంటికి పట్టేసేసి నాలుగుకి పట్టేసేసి కొన్ని అవర్స్ మనల్ని నోట్లో ఉంటుందండి. ఆ టైంలో మీరు మెడిసిన్ వేసుకున్నారనుకోండి, సో ఈ స్మోక్ ఎఫెక్ట్ వల్ల ఈ స్మోక్ యొక్క ఇందులో ఉండే ఆల్కలైడ్ అనేది నికోటిన్ అన్న పదార్థం ఒక ఏదైతే కెమికల్ ఉందో అదైతే ఏం చేస్తుంది అంటే ఈ నాలుగును మొత్తం ఈ నోటును మొత్తం ఆక్యుపై చేసుకొని మెడిసిన్ ఎఫెక్ట్ని తగ్గించేస్తుంది. సో అప్పుడు మీరేంటంటే ఏదైతే ఆశిస్తున్నారో మన హోమియోపతికి వచ్చి ఏదైతే మీరు ఆశించారో దాని ఎఫెక్ట్ పెద్ద ఉండదు. దానివల్ల ఏమవుతుందంటే అండి, మెడిసినల్ మీరు అసలు జబ్బు తగ్గించుకుందాం అన్న థాట్తో ఉన్నప్పుడు ఇవన్నీ వదిలేసుకోవడం మంచిది కదా. అంతే తప్ప అన్ని లేదు నేను స్మోక్ చేస్తాను, డ్రింక్ చేస్తాను, మీ ఇష్టం వచ్చినట్టు తగ్గించేసుకోండి అంటే అది కరెక్ట్ అయిన పద్ధతి కాదు. అందుకోసం అనేది ఈ నియమం పెడతారు. అలాగని ఓన్లీ బ్యాడ్ హ్యాబిట్స్ ఉన్న వాళ్ళకే ఈ ప్రాబ్లమ్ అంటే కాదండి. ఇక్కడ రెండో విషయం ఏంటంటే గాఢమైన పదార్థాలు అంటే, గాఢమైన పదార్థాలు అంటే మనం చూడండి నోట్లో వేసుకున్నప్పుడు కొంచెం మంటగా కానీ కొంచెం ఎక్కువ డెలిషియస్గా ఉంటాయి. అవి ఏంటంటే అవి తిన్న తర్వాత ఒక 2-3 అవర్స్ గట్రా మనకి ఆ ఫ్లేవర్ నోట్లో ఉంటుందండి. అలాంటి పదార్థాలు ఏవైతే ఉన్నాయో అవి మనం తీసుకుంటే దీని ఇంటెన్షన్ వల్ల, దీని ఇంటెన్సిటీ వల్ల మెడిసిన్ యాక్షన్ కొంచెం డల్ అవుతుందండి. లైక్ అది మనకి ఎలాంటి పదార్థాలు అంటే ఆనియన్ మనకి చూడండి, పచ్చి ఉల్లిపాయ కానీ వెల్లుల్లి కానీ అల్లం కానీ కొన్ని కొన్ని గాఢమైన పదార్థాలు, మసాలా దినుసులు కానీ అవి మనం తిన్న వెంటనే అవి మన నోటిని ఆ ఫ్లేవర్ విడిచిపోదండి. ఆ టైంలో మెడిసిన్ వెంటనే వేసుకోవద్దు. సో ఏంటంటే ఆ ఫ్లేవర్ అంతా డిసపేర్ అయిపోయిన తర్వాత మనం అప్పుడు వేసుకుంటే మెడిసిన్ మళ్ళీ నార్మల్ వర్క్ అవుద్దండి. ఇప్పుడు మెడిసిన్ అది ఫర్ ఎగ్జాంపుల్ మన నీరుల్లిపాయ తిన్నాం అనుకో, నీరుల్లిపాయ తినగానే దాని ఫ్లేవర్ కొన్ని అవర్స్ ఉండిపోద్దండి మన నోట్లో. అలాంటప్పుడు ఏమవుతుందంటే మెడిసిన్ వేసుకుంటే దానికి ఆ యాక్షన్ డల్ అయిపోతుంటుంది అనమాట. సో మనం ఈ విషయంలో జాగ్రత్తలు తీసుకుంటే హోమియోపతికి ప్రత్యేకమైన నియమాలు ఏం పట్టించుకోవసరం లేదు. ప్రశాంతంగా మీరు ఎప్పుడు పడితే అప్పుడు వేసుకోవచ్చు. బట్ వేసుకునే ముందు నాలుక నోరు క్లీన్గా ఉంచుకొని వేసుకుంటే మెడిసిన్ చాలా బాగా వర్క్ అవుద్దండి. అపోహలు ఏమీ పెట్టుకోవద్దు. ప్రశాంతంగా హోమియోపతిని చాలా ఫ్రెండ్లీ మెడిసిన్గా హ్యాపీగా యూస్ చేసుకోవచ్చు అండి.